నెల్లూరులోని ఓవెల్ ఐసీవో క్యాంపస్ లో ఆంగ్ల భాష వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఇంగ్లీష్ కి సంబంధించిన చార్టులు, పద్యాలు, కథలు, సామెతలు, పాటలు, సంభాషణలు మొదలైనవి అద్భుతంగా ప్రదర్శించారు. విద్యార్థుల కార్యక్రమాలు ఆద్యంతం అందరినీ ఆకట్టుకున్నాయి. ఆంగ్ల భాష గొప్పతనం, ప్రాముఖ్యతను విద్యార్థులకి ప్రిన్సిపల్ బాలు, ఉపాధ్యాయులు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వేణు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల chairman Venu, C E O Pramila, G M Mahadevaiah, D G M Rafi, executive incharge Rahamtunnisa, A G M Abubakar, ఉపాధ్యాయులు, ఇంగ్లీష్ టీచర్లు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Thank that all the parents who have welcomed here. Thank you, dear parents, for coming here and making your value.
I am from sixth Z S three. Today my topic is riddle. My first riddle is, you can see me in water, but I never get wet. What am I? I will read. I will repeat again. I, you can see me in water, but I never get wet. What am I? The correct answer is reflection. My second question is, what belongs to you but it is more used more than by other people? The correct answer is your name. My third riddle is, take off my skin, but I never cry. But you will. The correct answer is onion. My fourth riddle is, what three letters make a girl into a woman? The correct answer is age. My fifth riddle is, say my name and I disappear. What am I? I will repeat my question. You
Barashaheed దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు.
Sheikh Abdul Aziz, chairman, Andhra Pradesh రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.